మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ఈ దినమంతయు నా దేవుని కృపా కాపుదల మీకును మీ కుటుంబములో కలిగి అనేకులకు మీరు దీవెనకరముగా మలచబడుదురుగాక. ఆమెన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. అయితే ఇంకను ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగు చేయును, ప్రహర్షముతో నీ పెదవులను నింపును. ఆమెన్. ఈ దినములలో నవ్వు అనేది అనేకుల జీవితాల్లో కనుమరుగైపోతుంది. మనిషి నవ్వకపోతే ఏమవుతుందో తెలుసా అండి? బైబిల్ అంటుంది, నవ్వు అనేది మనం లే కలిగి లేకపోతే అనారోగ్యానికి గురైపోతామంట. కనుక మన జీవితంలో నవ్వు అనేది చాలా శ్రేష్టమైంది. ఈ నవ్వు అనేది ఎక్కడి నుంచి వెతుకుతారో తెలుసా అండి? సెల్ ఫోన్ నుంచి వెతుకుతూ ఉంటారు. కొందరు పిల్లల్లో వెతుక్కుంటూ ఉంటారు, కొందరు బంధువుల్లో వెతుక్కుంటూ ఉంటారు. అయితే నేను చెప్పే నవ్వు అనేది దేవుని ద్వారా కలిగే నవ్వు అండి. ఈ నవ్వుకు మరొక అర్థము సంతోషము, మరొక అర్థము ఆనందము, మరొక అర్థము సంతోషించి ఉల్లసించడం అండి. ప్రభు అంటున్నారు, ఆయనట ఇంకా నీ నోటి నిండా నవ్వు కలుగు చేస్తాడట. ప్రహర్షముతో అంటే చెప్పసఖ్యముగాని ఆనందముతో మన పెదవులను నింపుతాడంటండి. మరి ఈ రోజున నీ జీవితంలో నవ్వు అనేది కనుమరుగైపోయి ఉండవచ్చు. నీ కుటుంబంలో నవ్వు అనేది లేకపోయి ఉండవచ్చు. నువ్వు ప్రార్థన చేసుకునము, నిశ్చయముగా నా దేవుని వలన నవ్వు అనేది నీ బ్రతుకులో కలిగి అనేకులకు దీవెనకరముగా నీవు మలచబడతావు. నీ పెదవుల నిండా నా ప్రభు ప్రహర్షముతో నింపుతాడు, నీకు నోటి నిండా నవ్వును కలుగు చేస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తానండి. అబ్రహాము శారముకు వయసు గతించిపోయిందండి. అప్పటికీ వారికి గర్భఫలము లేదు. ఆ క్షణమున వారి ఇంటికి ముగ్గురు మనుషులు వస్తారు. అబ్రహాము పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి ఆ ముగ్గురు దేవదూతలకు, ఆ ముగ్గురు పరిశుద్ధులకు ఉపచారం చేశాడండి. వారు ఉపచారం చేసిన తర్వాత అబ్రహామును పిలిచి అంటారు, మీదటికి ఈ కాలమున మరలా వస్తాను, నీ కౌగిట్లో కుమారుడు ఉంటాడు. తొంభై ఏండ్ల శారా చక్కటి కుమారునికి జన్మనిచ్చిందండి. శారమును గూర్చి వినే వాళ్ళంతా అంట ఆ నవ్వే విధంగానే దేవుడు ఆశీర్వదించాడండి. ఇప్పుడు అబ్రహాము శారమ్మ నోట దేవాది దేవుడు నవ్వును కలుగు చేశాడు, ఒక చక్కటి కుమారుణ్ణిచ్చాడు. మరి ఎవరిని బట్టి నీ జీవితంలో నవ్వు అనేది నువ్వు కోల్పోయావో, నిశ్చయముగా నా ప్రభుయేసు క్రీస్తు వారు నీ జీవితాన్ని నవ్వు మయముగా మలిచి నీ గుండెలో ఉన్న దుఃఖాన్ని, బాధను, రోగమును, వేదనను తొలగించి అనేకులు చూచినప్పుడు ఆశీర్వాదకరముగా ప్రహర్షముతో నా ప్రభు నిన్ను నింపునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన. ఆయన ఇంకను నీ నోటి నిండా నవ్వును కలుగు చేస్తాడని, ప్రహర్షముతో మీ పెదవులు నింపుతానని మీరు మాకు తెలియపరుచున్నారు ప్రభువా. ఈ రోజున నీ బిడ్డలు నాయన ఎవరైతే నవ్వునకు దూరమైపోయి విషాదానికి విచారానికి వారు సమీపంగా ఉన్నారో ఆ బిడ్డల జీవితంలో నవ్వును కలుగు చేయండి, ప్రహర్షముతో పెదవులు నింపండి. ఈ మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.